రిజర్వేషన్లు కూడా ప్రకటించిన సంగతి తెలిసిందే కరీంనగర్ కార్పొరేషన్తో పాటు ఈ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు మరియు రాష్ట్రంలో అన్ని మున్ మున్సిపాలిటీలు మెజారిటీ మెజార్టీ మున్సిపాలిటీలు తొంభై శాతానికి పైగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము గెలుచుకోబోతున్నాం ఇటీవల జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు తీసుకున్నట్టుంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు పార్టీ డైరెక్ట్ సింబల్ లేనప్పటికీ కూడా కాంగ్రెస్తో ఐడెంటిటీ అనేటువంటి అభ్యర్థులు డెబ్బై శాతానికి పైగా ఇలా గ్రామాల్లో పల్లెల తీర్పు కాంగ్రెస్ వైపు ఉన్నది రేపు జరగబోయే పట్టణ తీర్పు కూడా ముమ్మాటికి కాంగ్రెస్ వైపే ఉంటుంది తొంభై శాతానికి తగ్గకుండా మెజార్టీ మున్సిపాలిటీలు కార్పొరేషన్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది వాళ్ళిద్దరు కలిసిన బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్న పరోక్షంగా పొత్తు పెట్టుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఉంది రాష్ట్రంలో కాంగ్రెస్ను దెబ్బతీయాలంటే మనం ఇద్దరికి కలవాలని ఒక అండర్స్టాండింగ్ గతంలో నుంచి మనం చూస్తున్నాం వాళ్ళు డైరెక్టు ఆర్ ఇండైరెక్టు ఎట్లా పొత్తు పెట్టుకున్నా కూడా ఈ ఎన్నికల్లో వాళ్ళు పది శాతానికి లోపలే పరిమితమైతారు మన ఇద్దరు కలిసి చేసినా కూడా ముప్పై శాతం దాటలే ఈసారి పది శాతానికి పరిమితం కావచ్చు దేశంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో చేస్తున్న సంగతి అందరికీ తెలుసు రెండు లక్షల రుణమాఫీ రైతు భరోసా మహిళల ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ప్రతి పేదోడికి రెండు వందల యూనిట్లలోపు కరెంటు నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ చేయలేనటువంటి ఏ గ్రామంలో కానీ ఏ ఒక్క పేదోడికి కనీసం రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపానుభూలు మా ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే అర్హులైన వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చినాం రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా సన్న బియ్యం ఇచ్చి ఇలా కడుపు నిప్పుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత సాహసోపదమైనటువంటి చర్య చేయలేదు ఇలా ఇన్ని చేస్తున్నా కూడా సోషల్ మీడియాలో కానీ అక్కడ ఇక్కడ కానీ అక్కడ బీజేపీ చెందినటువంటి నాయకులు కానీ బీఆర్ఎస్ చెందినటువంటి నాయకులు కానీ ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే కుట్రలు చేస్తున్నారు ఈ కుట్రలన్నిటి కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళకి ఏం చేయాలో తెలుసు సరైన సందర్భం వచ్చినప్పుడు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు మన జూబ్లీ ఉప ఎన్నికలు చూసుకున్నాం మనం ఒక గోబెల్స్ ప్రచారం ఏదో జరగబోతుంది ఏదో జరగబోతుంది అని చెప్పి నకిలీ సర్వేలు సోషల్ మీడియాలో అన్ని అబద్దాలు ప్రచారం చేసినా కూడా ప్రజలు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ వైపు మనం జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా డెబ్బై శాతానికి పైగా సీట్లు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి ప్రజలు మేమంతా మేము వెంట ఉన్నాం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక కృత నిశ్చేంతో ఉన్నారు ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు ఉన్నారు ఇలా కొంతమంది ఫ్రస్టేషన్లో బిఆర్ఎస్ చెందినటువంటి ఆ నలుగురు కుటుంబ సభ్యులు బీజేపీలో కొంతమంది కుటుంబ సభ్యులు వాళ్ళ అధికార దాహంతో ఏదో జరగబోతుందని అపోహ ఏదో జరుగుతుందని అపో పూర్తిగా అప్పుహలకే పరిమితం అయింది ఇక బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే పూర్తి ప్రస్టేషన్లోకి వెళ్ళిపోయి మరోడాగా మా నాన్న సీఎం ఉండే మాకు ఇది సంపద వచ్చింది ఇలా ఏమొస్తుంది కానీ ప్రస్టర్షన్లో పోయి రోజు జిల్లా తిరుపుకుంటూ ఆగ బాగ మోకుంటూ ఇలా ప్రజల్ని గందరగోళం చేసే పరిస్థితులు ఉన్నారు ఇలా మీరు గందరగోళం ఉన్నారు కానీ ప్రజలే కూడా స్పష్టంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు సంతోషంగా లేని ఎవరు అంటే కేసీఆర్ కుటుంబ సభ్యులు చాలా అన్హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి సంతోషం లేకుండా వేరు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర సంపదను వేల కోట్లు లక్షల కోట్ల దోపిడీ చేసి అధికారాన్ని పెట్టుకొని ఏ విధంగా దోచుకున్నారు ఏ విధంగా విలాస జీవితం గడిపిందో తెలంగాణ ప్రజలు తెలుసు వాళ్ళు మాత్రమే అసంతోషంగా ఉన్నారు మిగతా తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు ముఖ్యంగా కరీంనగర్ నగరాన్ని తీసుకున్నట్టుంటే పది సంవత్సరాలు ఇటు కాంగ్రెస్ అటు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో వాళ్ళు అధికారంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారం ఉంది పది సంవత్సరాలు అవినీతి కవల లాగా అవినీతి పుట్టిన కవల పిల్లల్లాగా ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కరీంనగర్ చేసినటువంటి అభివృద్ధి ఏం లేదు ఇద్దరు కలిసి ఈ కరీంనగర్ నగరాన్ని ధ్వంసం చేసిండ్రు అవినీతికి అడ్డాగా మార్చేడు ఏ పని చేస్తాయి కరీంనగర్ కార్పొరేషన్లో పర్సెంటేజ్ కల్చర్ తోట అటు బీజేపీ నాయకుడు బీఆర్ఎస్ నాయకుడు ఏ విధంగా దోచుండర్ ప్రజల తెలుసు నేను కరీంనగర్ నగర ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తున్నా ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడ ఎమ్మెల్యే బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిండ్రు ఈ కరీంనగర్ పట్టణానికి చెందిన నాయకుడిని కరీంనగర్ ఎంపీగా అవకాశం ఇచ్చి కేంద్ర మంత్రి చేశారు ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాడు ఎంపీ బీజేపీ చెందినట్టు నేను కరీంనగర్ నగర ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తున్నా ఈ ఒక్క అవకాశం ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో మాకు ఒక అవకాశం ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది మీరు అందరు చూస్తున్నారు సంక్షేమం ఏ విధంగా జరుగుతుంది చూస్తున్నారు ఇలా మన కరీంనగర్ కూడా ఇలా హైదరాబాద్ నగరం లాగా అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టణ కట్టాల్సిన అవసరం మీరు చూసి రెండు సార్లు అవకాశం ఇచ్చారు బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఏ విధంగా దోశకు తినే కూడా చూసి ఇలా స్మార్ట్ సిటీ పనులలో ఏ విధంగా అవినీతి జరిగింది వాళ్ళకి అట్లాంటి కేబుల్ బ్రిడ్జ్ ఎంత అవినీతి జరిగింది ఇలా పదేళ్లలో వాళ్ళు కాంట్రాక్టర్ల జేబులు నింపడానికి బిఆర్ఎస్ నాయకుల జేబులు నింపడానికి ఇలా బీజేపీ నాయకుల జేబులు నింపడానికి పనిచేసిన తప్ప నిజంగా కరీంనగర్ ప్రజలకు లేదు ఇలా ఇంటింటికి ఇస్తామని చెప్పి ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో తాగునీ ఇంప్లిమెంట్ కాలేదు ఎక్కడ చూసినా అవినీతి రాజ్యం మీద ఇలా బిఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్ వాళ్ళ భూ కబ్జాలు కానీ అవినీతి కానీ ఏ విధంగా స్థాయి చేరిందో మనం చూసినాం గత సంవత్సరంలో సిపి అభిషేక్ మహంతి గారు ఉన్నప్పుడు అభిషేక్ మహంతి గారు ఇక్కడ ఉన్నది రోజులు ఒక్కొక్కరు టీఆర్ఎస్ వాడు అడుగబెట్టడానికి కూర్చోబోసుకుంటున్నారు అట్లాంటి పరిస్థితులు లేదు వీళ్ళు అట్లాంటి నాయకులే మళ్ళీ అవతారం ఎత్తి బీజేపీలో పోతుంది అంటే అవినీతి రూపం మారుతుందప్ప అవినీతి మారతలేదు ఇలా దయచేసి కరీంనగర్ ప్రజలందరూ కూడా ఇది గమనించి అంటే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఓటేస్తే మరొక్కసారి అవినీతిని ప్రోత్సహించినట్టు అవుతుంది సార్ బిగ్నూరు కరీంనగర్ ప్రజలు చాలా మంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు ఇంటెలెక్చువల్స్ ఉన్నారు జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ కరీంనగర్లో అనేక మంది మేధావుని కరీంనగర్ పట్టణంలో నిరసిస్తున్నారు ఈ కరీంనగర్ అభివృద్ధి కోసం మీరందరూ ఒక్కసారి కాంగ్రెస్కి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇలా గతంలో వారికి అవకాశం ఇస్తే ఏ విధంగా జరిగింది ఇలా ఖాళీ ఫ్లాట్లు ఎక్కడైనా కనబడితే చేసే పరిస్థితి గత పది సంవత్సరాలు జరిగింది దీన్ని ఒక స్మార్ట్ సిటీగా దీని యొక్క సేఫ్ సిటీగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలంటే ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఏమని చెప్పి మీ అందరికీ నేను అప్పీల్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీతోటే అభివృద్ధి సాధ్యమైతుంది మనం చాలా చూస్తున్నాం ఇక్కడికి ఈ రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా ప్రజలు కాంగ్రెస్ వైపు నిలుస్తున్నారు అది కంటోన్మెంట్ ఉప ఎన్నిక కావచ్చు జూబ్లీస్ ఉప ఎన్నిక కావచ్చు మన జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగవచ్చు రేపు మున్సిపల్ కానీ కార్పొరేషన్ కానీ తర్వాత పరిషత్ ఎన్నికలు ఏదైనా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీలో ఉంటారు ఈ మూడు సంవత్సరాలు కాకుండా మరొక ఐదు సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది రేవంత్ రెడ్డి గారు నాయకత్వం గురించి మనందరికీ తెలుసు గతంలో ఆరు సీట్లు ఉన్న కాంగ్రెస్లో అరవై ఆరు సీట్లు వేసుకొని ఈ అరవై ఆరు సీట్లు కాంగ్రెస్ పార్టీని రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వంద సీట్లకు తగ్గకుండా గెలిచి మరొకసారి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో Adicaram o thank you <coughs>